హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి అండి. నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను 2 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కడిగి ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఒక 8 వరకు పచ్చిమిర్చి, ఒక 8 వరకు ఎండుమిర్చి, వెల్లిపాయ, జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి ముందుగా పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిలను కూడా వేసుకోవాలి. ఇంతేనండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి గోంగూరని కూడా వేసుకోవాలి. దీన్ని మంచిగా దగ్గర పడేంతవరకు ఉడికించుకోవాలి. ఇలా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసేసుకొని దాంట్లోకి ముందుగా పల్లీలను వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చిలను కూడా వేసుకోవాలి. వెల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టుకొని ఒకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరని కూడా దీంట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చీలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పచ్చడిని దీంట్లో వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుంటే మన గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టేనండి.
ఇంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టేనండి. నేను ఇలా చిన్నగా ఉల్లిపాయ ముక్కలను అయితే కట్ చేసి వేసాను అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా వేసుకుంటే. మన వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి అసలు సూపర్గా ఉంటుందండి. ఆల్రెడీ వేసాను ఉల్లిపాయ, అది కొంచెం మెత్తగా గ్రైండ్ అయిపోయింది, అందుకే మళ్ళీ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసాను అన్నమాట. సూపర్గా ఉంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుందండి టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.